పెందుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పిరిడి భగత్ శనివారం ఉదయం అట్టహాసంగా తన నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం గోపాలపట్నంలోని తన నివాసం నుండి భారీ ర్యాలీగా పెందుర్తి చేరుకున్న ఆయన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి శేష శైలజకి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన నివాసం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెందుర్తి బరిలో ఉన్న ఎన్డీఏ కూటమి అధికార వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులు అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయారని విమర్శించారు. కూరుకుపోయారని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమని ప్రజలు ఆలోచించి తనకు అవకాశం కల్పించాలని భగత్ విజ్ఞప్తి చేశారు. కాగా అనారోగ్యంతో బాధపడుతున్న సీనియర్ జర్నలిస్ట్ ఈశ్వర్ కు ఆయన ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వేగి వెంకటేష్, అనకాపల్లి పార్లమెంటరీ అభ్యర్థి గొంప గోవిందరాజు, విశాఖ జిల్లా అధ్యక్షులు బట్టా శంకర్రావు, అనకాపల్లి అధ్యక్షులు ముక్కా రామనాయుడు, పైలపూడి రాంబాబు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అలానే మా భావి ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరియు మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలా మేడం గారు ఎంతో నమ్మకం పెట్టుకొని ఇవాళ నాకు రెండోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపి తెలియచేసుకుంటూ, ఇవాళ ముందుగా పెందుర్తి నియోజకవర్గానికి వస్తే గత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే పరిపాలించారో వాళ్ళే మళ్ళీ టికెట్ల కోసం వస్తున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. ఆ పెందుర్తి నియోజకవర్గంలో చూస్తే ఏ మూలన కూడా ఏ మూలన కూడా ఒక అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, శానిటేషన్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏది కూడా అభివృద్ధి చెందలేదు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడి నుంచి పారాషూట్ వేసుకొని ఎమ్మె యలమంచి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఆ యలమంచిలి నుంచి మళ్ళీ పారాషూట్ వేసుకొని ఇక్కడ ఓట్లు ఆడడానికి వస్తున్నారు. ఏ మాత్రం ఒకరు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఏ మాత్రం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా అది అలా చేసి పక్కన పెట్టారు. ఇంకా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే మన టీడీపీ గవర్నమెంట్ ఉంది. అందులో మీ అందరికీ తెలుసు, కమిషన్ ఇవ్వకపోతే ఒక పని కూడా జరిగే పరిస్థితిలో ఉండేది కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పేరు కూడా కమిషన్ నాయుడు కింద మారిపోయి ఇవాళ జనాల్లోని రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన కారణం అదే కమిషన్ నాయుడు. ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా భూములు, చెరువులు, ల్యాండ్లు అన్నీ కూడా కబ్జా చేసుకుంటూ కబ్జా రాజుగా అందరికీ సుపరిచితులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ మాత్రం ఏ ముఖం పెట్టుకొని జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు మాకు టికెట్లు అనౌన్స్ చేసి దాదాపు పదిహేను రోజులు అవుతుంది. మేము ఇంటర్నల్గా వర్క్ చేస్తే ప్రతి గడప గడపకి వెళ్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి అయ్యో మేము కాంగ్రెస్ పార్టీని వదులుకున్నామా, అయ్యో మీరు మళ్ళీ వస్తేనే మా జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ప్రతి ప్రజలు ప్రతి ప్రజల యొక్క మైండ్లో కూడా బాగా ఫీడ్ అయింది. ఇవాళ మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇవాళ పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి ముఖ్యంగా రెండు సమస్యలు, ఒకటి తాడి సమస్య, ఒకటి పంచగ్రామాల సమస్య. ఆ పంచగ్రామాల సమస్య వస్తే రెండు వేల పద్నాలుగులో నేను గెలవగానే వంద రోజుల్లో నేను ఆ సమస్యని ఎలాగైనా పరిష్కారం చేస్తానని ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అలా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయి ఆయన ఓడిపోయారు, అది కూడా దిక్కానం లేదు. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆమర నిరాహార దీక్ష చేసి, ఇదే కబ్జా రాజు అమర నిరాహార దీక్ష చేసి పంచకళ సమస్యని, పంచగ్రామాల సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పారు. ఇవాళ దాకా దాని గురించి అసలు కొసరే లేదు. మీరు ఏ విధంగా జనాల్లోకి వెళ్తున్నారు, ఒక్క సమస్య కూడా మీరు పరిష్కరించలేదు పెందుర్తి నియోజకవర్గం వరకు. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఆ రోడ్లు చూస్తే ఆ గ్రామాల్లో ఉన్న రోడ్లు ఒక కార్లో వెళ్తున్నామో తెలియట్లేదు, ఎద్దుల బండ్లు వెళ్తున్నామో తెలియని పరిస్థితి ఇవాళ. మీరు మరి మీ జనాలందరికీ నేను ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ మీకు ఇవాళ మీకు రాజన్న రాజ్యం వస్తుంది, మీకు అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే ఇండియా కూటమి బలపరుస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ అన్ని పార్టీలు కూడా ఇవాళ కలిసి మా అందరినీ సపోర్ట్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా మెజారిటీ, బంపర్ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాము.
ఆ సమస్యలు తీర్చేది కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలియజేసుకుంటూ, పెందుర్తి నియోజకవర్గాన్ని చూస్తే, ఈ కూటమి చూస్తే ఇద్దరు రమేష్లు. ఒక రమేష్ ఏమో మాజీ ఇక్కడ ఎమ్మెల్యే చేశారు పిఆర్పి టైంలో. ఆయన ఎమ్మెల్యే పదవి అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవేళ వరకు పెందుర్తిలోకి రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఓటు అడిగినందుకు వస్తున్నారు. మీరందరూ గమనించాలి. అలాగే ఆంధ్ర విజయ్ మాల్యా అటువంటి సీఎం రమేష్ గారు, ఇంకో రమేష్ గారు, ఆయన ఎన్నికలకి వస్తారు, మళ్ళీ మనకు కనిపించరు. అందుకోసమని మీరందరూ ఆలోచించుకొని కాంగ్రెస్ని ఆదరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.